పహల్గాంలోని టెర్రరిస్టులు అమాయక హిందువులను కాల్చి చంపడంలో పాకిస్తాన్ హస్తముందని, పాకిస్తాన్, బంగ్లాదేశ్, మయన్మార్ నుండి అక్రమంగా వచ్చిన వలసదారులను, దేశద్రోహులను వెంటనే రాష్ట్రం నుండి బహిష్కరించాలని కోరుతూ రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగి భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో తహసీల్దార్కి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దేశ ప్రధాని మోదీ ఆదేశించిన విధంగా బీజేపీ పాలిత రాష్ట్రాల్లో ఇప్పటికే దేశద్రోహులను గుర్తించి వారిని దేశం విడిచిపోయేలా చర్యలు తీసుకున్నారని అన్నారు. అలాగే మన రాష్ట్రంలో కూడా వివిధ పట్టణాలలో, గ్రామాల్లో నివసిస్తున్న దేశద్రోహులను, రోహింగ్యాలను గుర్తించి వెంటనే వారిని మన దేశం నుంచి తరిమివేసేలా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో అల్లూరి అశోక్ రెడ్డి, రాచూరి నర్సారెడ్డి, తాళపల్లి బాలకృష్ణారావు, కర్ణవతుల వేణురావు, గండి శ్రీనివాస్, అల్లూరి రవీందర్ రెడ్డి, నేవూరి కిషన్, గసికంటి వెంకటి, అక్కినపల్లి నరసింహరావు, గడ్డం గణేష్ పాల్గొన్నారు.
అక్రమంగా వలస వచ్చి దేశంలో దొంగచాటున పాగా వేసి ఇక్కడ ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. అలాంటి దొంగచాటున వచ్చినటువంటి పాకిస్తాన్, బంగ్లాదేశ్, మయన్మార్ నుండి వచ్చినటువంటి దేశ విద్రోహ శక్తులను గుర్తించి దేశం నుండి బయటకు వెళ్ళగొట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అందులో భాగంగా ఈరోజు రుద్రంగి మండల శాఖ బీజేపీ తరఫున గౌరవనీయులు ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
మొన్న జరిగినటువంటి పహల్గాంలో హిందువులపై జరిగిన దాడి మనకు తెలిసిందే. ఇలా మరోసారి జరగకుండా జిల్లా స్థాయిలో కానీ మండల స్థాయిలో కానీ తనిఖీలు చేసి రోహింగ్యాలు ఎక్కడైతే ఉన్నారో వాళ్ళ ఆధార్ కార్డు కానీ వాళ్ళ సంబంధించిన ఇతరత్ర ఎలాంటి డీటెయిల్స్ కానీ పరిశీలించి వాళ్ళని తక్షణమే మన దేశం నుండి పంపించాలని ఈరోజు రుద్రంగి మండల కేంద్రంలో ఎంఆర్ఓ గారికి వినతి పత్రం అందజేయడం జరిగింది.
ఉగ్రవాదుల చర్య, దానికి పాకిస్తాన్ మద్దతుతో జరిగింది. పాకిస్తానీ వాళ్ళు, బంగ్లాదేశ్ వాళ్ళు మన దగ్గర మన చిన్న ఊరే కదా అని ఇక్కడ షెల్టర్ తీసుకుంటారు. వాళ్ళు ఇక్కడ షెల్టర్ తీసుకుని వేరే జాగాల కార్యక్రమాలు చేసేది ఉంటుంది. కాబట్టి మన దగ్గర ఎవరు షెల్టర్ తీసుకున్నా కానీ ఎంఆర్ఓ గారికి మనం తెలియజేయడం మన భారతీయ పౌరుడిగా మన బాధ్యత, మనం తెలియజేయాలి. అటువంటి వాళ్ళు ఉంటే వాళ్ళను ఇక్కడ నుంచి బహిష్కరించే వరకు ఉద్యమించాలి, మనం ఊకుండకూడదని మనవి చేస్తున్నాను.
ఈ కార్యక్రమం అక్రమ వలసదారులు విదేశాల నుంచి బంగ్లాదేశ్, పాకిస్తాన్, మయన్మార్ ఈ రోహింగ్యాలు అక్రమంగా వలసలు వచ్చి ఈ దేశంలో నివసిస్తున్నారని, వారిని ఈ దేశం నుండి తరిమి కొట్టాలని గౌరవ ప్రధాని గారు మరియు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ అన్న గారు, మరి జిల్లా అధ్యక్షులు రెడ్డబోయిన గోపి అన్న గారు, మరి ఈ VEMULAWADA నియోజకవర్గ ఇన్ఛార్జ్ వికాస్ అన్నయ్య గారు వాళ్ళ పిలుపు మేరకు ఈరోజు మండల మెజిస్ట్రేట్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. వారు సమగ్ర సర్వే చేసి ఈ మండలంలో ఉంటున్న అక్రమ వలసదారులను వెళ్ళగొట్టే ప్రయత్నం చేయాలని, వారికి ప్రభుత్వం తరపున ఎలాంటి సబ్సిడీలు కానీ ఎలాంటి ఆధార్ కార్డులు కానీ గుర్తింపు కార్డులు రాకుండా చేయాలని, మరి ఇట్టి కార్యక్రమాన్ని ప్రతి పౌరుడు వారిని గుర్తించి మెజిస్ట్రేట్ గారికి విన్నవిస్తే వారు ఎంక్వైరీ చేసి వారిని తరిమి కొట్టే ప్రయత్నం చేస్తారు. ఈ దేశంలో ఉండే అక్రమ వలసదారులను తరిమి తరిమి కొట్టాలని, ఈ దేశ భద్రతకు పెనుముప్పుగా వాటిల్లారని, వాళ్ళ ద్వారా ఈ దేశానికి ఎప్పుడూ హాని జరుగుతుందని, వారిని ఈ దేశంలో ఉండకుండా చేయాలని ఈరోజు వాళ్ళ మా పెద్దల పిలుపు మేరకు వినతి పత్రం ఇవ్వడం జరిగింది.